Hi hello viewers, welcome to Hit T V. Telangana సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత మనకి రిజల్ట్స్ అయితే మనం చూడటం జరిగింది. పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్గా రూపాంతరం చెంది ఎలక్షన్స్కి ముందుకెళ్ళటం జరిగింది. అలానే బీఆర్ఎస్ ఓటమి చవి చూడటం కూడా జరిగింది. ఎన్నడూ లేనన్ని విధంగా కాంగ్రెస్ పూర్వ బలంతో మళ్ళీ గవర్నమెంట్ని అయితే ఫామ్ చేయడం జరిగింది తెలంగాణలో. సదరన్ స్టేట్స్లో తెలంగాణ తర్వాత అంత ఇంట్రెస్టింగ్గా చూసే ఎలక్షన్ ఇంకే రాష్ట్రంలో అయినా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్. రెండుగా విభజించబడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ ఉంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రస్తుతం ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అంటే ఉంది. రెండు టర్ములు రెండు గవర్నమెంట్లు అయితే రావడం జరిగింది. ఇప్పుడు వరకు ఏది కూడా ఒకసారి గెలిచిన పార్టీ రెండోసారి గెలవలేదు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. మరి ఇప్పుడు ఏం చెప్తున్నాయి తాజా ఫలితాలు, గ్రౌండ్ సర్వే ఫలితాలు అని అంటే, మన కళ్ళ ముందు హిట్ టీవీ మా రిపోర్టర్లు కనబరిచినటువంటి వాళ్ళ కష్టం, వాళ్ళు గ్రౌండ్ వర్క్లో చూపించినటువంటి వాళ్ళ కష్టాన్ని అనేదానైతే మనం ఈ పై చార్ట్ రూపంలో చూడొచ్చు. మా రిపోర్టర్లు ఎక్స్క్లూజివ్గా హిట్ టీవీ గ్రౌండ్ టీమ్ ఏదైతే ఉందో గ్రౌండ్ జీరోలో వాళ్ళు కష్టపడి చేసిన సర్వేలు, జన జనాలు ఏమంటున్నారు, ప్రజల స్పందన ఎలా ఉంది అనే దాన్ని బట్టి మాకైతే ఈ సర్వే అనేది రావటం జరిగింది. దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. So welcome to the video. Andhra Pradesh assembly elections twenty twenty four రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది అనే దాన్ని బట్టి దీన్ని మనం చూసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ జగన్ గారిది ఏదైతే పార్టీ ఉందో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం పాలనలో ఉన్నటువంటి గవర్నమెంట్ నూట పదహారు సీట్ల నుంచి నూట పద్దెనిమిది సీట్లు అయితే గెలవచ్చు. ఏదైతే ఇప్పుడు వరకు అపోజిషన్ ఏదైతే ప్రచారం చేస్తుందో సింగిల్ డిజిట్ రావటం కూడా వైఎస్ఆర్సీపీ కష్టమే. ఎప్పుడూ చవి చూడనటువంటి ఓటమి వైఎస్ఆర్సీపీ చవి చూడబోతుంది. అట్లీస్ట్ సిపిఎం సిపిఐకైనా సీట్లు వస్తాయేమో కానీ వైఎస్ఆర్సీపీ సింగిల్ డిజిట్ కూడా దాటదు అనే కాన్ఫిడెన్స్ ఏదైతే టీడీపీ శ్రేణులు కానీ జనసేన శ్రేణులు కానీ లేకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ అపోజిషన్ పార్టీ అయితే కనబరుస్తుందో అదైతే మొత్తం చెదిరిపోయిందని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీకి నూట పదహారు నుంచి నూట పద్దెనిమిది సీట్లు రావటం. అలానే సరే ఐదేళ్ల ఇన్కంబరెన్సీ ఉండదా అంటే ఇన్కంబరెన్సీ ఉండదా అని అంటే దానికి కూడా ఉంది. ఇరవై మూడు సీట్లు లేకపోతే ఇరవై ఒక్క సీట్లతో ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీ ఏదైతే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి జనసేన పార్టీతో పొత్తులో భాగంగా ఏదైతే ముందుకెళ్తుందో ఇరవై మూడు లేదా ఇరవై ఒకటి స్థానాల నుంచి నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది దాకా టీడీపీ జనసేన కూటమి సంపాదించుతుంది సీట్లు. నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది సీట్లు అనేది కూడా మనకు అర్థమవుతుంది. అదేంటి జగన్ గారి మీద మనం ఎన్నో వీడియోలు చూస్తున్నాము, ప్రజలు నెగిటివ్గా మాట్లాడుతున్నారు, పాలన బాగాలేదని అంటున్నారు, అభివృద్ధి జరగలేదని అంటున్నారు, ఉద్యోగాలు రాలేదని అంటున్నారు, ఏది జరగలేదు అని అంటున్నారు. బట్ ఎందుకు వైఎస్ఆర్సీపీకి నూట పదహారు సీట్ల నుంచి నూట పద్దెనిమిది సీట్లు మా రిపోర్టర్లు ఎందుకు చూపించారంటే మిత్రులారా, దానికి కూడా కారణం ఉంది. ప్రజలు ఏదైతే బయటకు చెప్తారో మీరు కనుక ఒకసారి రీవైండ్ చేసుకుంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది కానివ్వండి, అటు రాష్ట్రాన్ని తీసుకున్నా ఇటు కేంద్రాన్ని తీసుకున్నా రెండు వేల పంతొమ్మిదిలో అయితే కొంచెం జిగ్జాగ్గా ప్రజలు స్పందించారు. కానీ రెండు వేల పద్నాలుగులో అయితే అవుట్ అండ్ అవుట్ మెజారిటీగా ప్రజలందరూ చెప్పింది ఏంటంటే మాకు కాంగ్రెస్ వద్దు, సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ. స్టేట్ విడిపోయిన సందర్భంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఒక పొత్తుగా ముందుకెళ్ళి గవర్నమెంట్ అనేది ఫామ్ చేయడం జరిగింది. అదే టైంలో అటు సెంట్రల్లో కూడా మోదీ గారు సింగిల్ వేవ్లో బీజేపీని గెలిపించుకోవటం జరిగింది. ఎన్డీఏ అలయన్స్ ఉన్నా కూడా మంచి సీట్లు రెండు వందల ఎనభై ఐదు దాకా సీట్లతోటి ఆయన గవర్నమెంట్ అనేది ఫామ్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత కనుక మనం చూసుకుంటే ఇది నూట పదహారు సీట్ల నుంచి పద్దెనిమిది వైఎస్ఆర్సీపీకి ఎందుకు చూపిస్తుందని అంటే సింపుల్ మా రిపోర్టర్లు చెప్తున్న మాట ఏంటంటే అభివృద్ధి జరిగినా జరగకపోయినా, ఉద్యోగ క్రియేషన్ అనేది ఉన్నా లేకపోయినా, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో below poverty line or below economy line వాళ్ళైతే ప్రజలకు అందిస్తున్నటువంటి స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అది కొంతమంది ఉచిత పథకాలు అని అంటున్నారు, ఫ్రీ బీస్ అని అంటున్నారు, కొంతమంది ఏమో అవి ప్రజా సంక్షేమ పథకాలు అని కూడా అంటున్నారు. వాటికి ఇంపాక్ట్ అయితే కనిపిస్తుంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. అందుకనే నూట పదహారు నుంచి పద్దెనిమిది మీరు ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా educated class, ruling class, majority class ఇవన్నీ కూడా ఒక స్టేజ్ వరకే ఉంటాయి. బిలో the poverty line ఎవరైతే ఉంటారో వాళ్ళ ఓట్లు అనేది ఏ కాన్స్టిట్యుయెన్సీలో అయినా మెజారిటీలో ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే మనకి ఎంతోమంది పెద్ద నాయకులు ఉన్నా కూడా చిన్న చిన్న కాన్స్టిట్యుయెన్సీలు ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేయమో, హైదరాబాదే ఎగ్జాంపుల్గా తీసుకుంటే తెలంగాణ మొత్తం ఒక పక్క, హైదరాబాద్ మొత్తం ఒక పక్క మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే కుత్బుల్లాపూర్ అనేది ఒక మంచి కాన్స్టిట్యుయెన్సీ. ఎలక్షన్స్ కనుక మనం బాగా ఇంట్రెస్ట్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే కుత్బుల్లాపూర్ ప్రతి ఎలక్షన్లో చాలా ఇంపార్టెన్స్ అనేది తీసుకుంటుంది. అలాంటి కుత్బుల్లాపూర్లో డెబ్బై వేల మెజారిటీతో గెలవటం అనేది జరిగింది బి బీఆర్ఎస్ పార్టీ. డెబ్బై వేల మెజారిటీ అనేది కాంగ్రెస్ గెలిచి, అంటే ప్రభుత్వం ఫామ్ చేసినటువంటి కాంగ్రెస్కి కూడా డెబ్బై వేల మెజారిటీ ఎక్కడా రాలేదు. ఆ డెబ్బై వేల మెజారిటీ ఎందుకు వచ్చిందనంటే బిలో the poverty line ప్రజలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి సంక్షేమ పథకాలు మధ్యలో ఎవరు దళారి వ్యవస్థ లేకుండా స్ట్రేట్ అవే ఏదైతే బడుగు బలహీన వర్గాలకు చేరిందో అప్పుడు డెబ్బై వేల మెజారిటీ అనేది కనిపిస్తుంది. సంక్షేమ పథకాలు ఎప్పుడైతే జీరో గ్రౌండ్ పేద ప్రజలు అణగారిన వర్గాలకు వెళ్తాయో అప్పుడు నూట పదహారు నుంచి నూట పద్దెనిమిది సీట్లు అయితే కనిపిస్తాయి. అదేంటి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేశారు, జనసేన పవన్ కళ్యాణ్ గారి పైన చాలా దారుణాలు జరిగినాయి, ఆయన్ని ఆయన్ని మాట్లాడనీయకుండా చాలాసార్లు ఆపేయటం జరిగింది, లేకుంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన సూర్యాపేట దగ్గర చేసినటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇలాంటివి ఎన్నో ఉన్నా కూడా ఎందుకు టీడీపీ కానీ జనసేన కానీ గవర్నమెంట్ ఫామ్ చేయట్లేదు ఎందుకు అని అంటే, మొదటి కారణం మా రిపోర్టర్లు చెప్తుంది ఏదైతే ఉందో అంతర్కలహాలు. టీడీపీ మరియు జనసేన పార్టీ యొక్క అంతర్కలహాలు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది పచ్చి నిజం. ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకున్నప్పుడల్లా సోషల్ ఇంజనీరింగ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అవబోతుంది. సోషల్ ఇంజనీరింగ్ అంటే ఏంటి అని అంటే, మన పార్టీ ఇప్పుడు ఫర్ సపోజ్ వైఎస్ఆర్సీపీ ఉంది, వైఎస్ఆర్సీపీకి హార్డ్ కోర్ సపోర్టర్స్ ఎవరు? ఒకటి రెడ్డి సామాజిక వర్గం, అలానే అణగారిన వర్గాలు చాలా సపోర్టివ్గా ఉంటాయి వైఎస్ఆర్సీపీకి. అణగారిన వర్గాలంటే దళితులు అందరూ వస్తారు దాంట్లో. దళిత వర్గము, అణగారిన వర్గము ప్లస్ రెడ్డి సామాజిక వర్గం ఎప్పుడు వైఎస్ఆర్సీపీనే ఉంటుంది. అలానే వేరే సామాజిక వర్గాలు వైఎస్ఆర్సీపీకో లేకుంటే టీడీపీకో ఓట్లు లేరా, లేకుంటే రెడ్లు ఎవరు టీడీపీ జనసేనలో లేరా అని అంటే అత్యధిక శాతం అత్యధికం శాతం రెడ్లు కానీ లేకుంటే దళితులు అణగారిన వర్గాలన్నీ వైసీపీకి వేస్తున్నట్లు మా రిపోర్టర్లు అయితే తెలపడం జరిగింది. జనసేన టీడీపీ జనసేన టీడీపీకి సంబంధించినటువంటి సోషల్ ఇంజనీరింగ్ కనుక మనం ఒకసారి చూసుకుంటే, అటు జనసేనకి కాపు సామాజిక వర్గం, అలానే టీడీపీకి కమ్మ సామాజిక వర్గం, అలానే రెండు పార్టీలకి బీసీలు. బీసీ ఇక్కడ ఎలా అయితే ఇక్కడ రెడ్లు అండ్ దళితులు అణగారిన వర్గాల కాంబినేషన్ వైసీపీకి వర్కౌట్ అవుతున్నాయో, అలానే టీడీపీ జనసేన పొత్తుకి కాపు, కమ్మ మరియు బీసీల యొక్క సోషల్ ఇంజనీరింగ్ అనేది చాలా సహాయపడుతుంది. అందుకే ఇరవై ఒకటి లేదా ఇరవై మూడు నుంచి నలభై ఆరు నుంచి నలభై వరకు వెళ్ళొచ్చు అని మా రిపోర్టర్లు చెప్తున్నటువంటి విషయం. మనం అల్టిమేట్గా చూసుకుంటే పవర్ is the ultimatum అని అంటారు చాలామంది. అలాంటిది మళ్ళీ గవర్నమెంట్లోకి వైసీపీ రావడం వల్ల జరిగే ఎలా ఉండబోతుంది అనేది ఒక ప్రశ్నగా కూడా చూసుకోవచ్చు. అలానే మనం ఇంకొక విషయం కనుక మనం ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటే, టీడీపీలో జనసేనలో ఉన్నటువంటి ప్రాబ్లం, వాళ్ళు గెలవస్తారా లేదా అనేది ఇంకొంచెం టైం ఉంది. నిజంగా చెప్పాలని అంటే రాజకీయాల్లో రెండు వారాల సమయం ఏదైతే పద్నాలుగు రోజుల సమయం ఉంటుందో, అది లాస్ట్ పద్నాలుగు రోజులు కూడా ఇటున్న ఎలక్షన్ని ఇటు తిప్పేయగలరు. లాస్ట్ పద్నాలుగు రోజులు కూడా మనం సోషల్ ఇంజనీరింగ్ అనేది కరెక్ట్గా పాటించగలిగితే ఇటున్నది ఇటు వెళ్ళొచ్చు, ఇటున్నది కూడా ఇటు రావచ్చు. కానీ ప్రస్తుతం ఇవాళకి ఇవాళ ఇప్పటికిప్పుడు ఓటింగ్ జరిగితే మనకి కనిపించే రిజల్ట్ ఏదైతే ఉందో ఇది నూట పదహారు నుంచి నూట పద్దెనిమిది స్థానాల వరకు వైసీపీ గెలవబోతుందని అయితే మనకు తెలుస్తుంది. నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది వరకు అయితే టీడీపీ జనసేన అలయన్స్ అనేది ఉండబోతుంది. ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో అయితే కొన్ని ఏరియాల్లో సిపిఎం, సిపిఐ, బీజేపీ కూడా పోటీ చేద్దామని చూస్తుంది. ఈ పోటీ చేసినప్పుడు ఏమవుతుందని అంటే, బీజేపీ నుంచి ఇప్పుడు బీజేపీ కనుక పోటీ చేయకపోతే బీజేపీ సపోర్టర్స్ ఎప్పుడు మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీకి ఓటేయరు. బీజేపీ కానీ పోటీ చేస్తే, బీజేపీ కానీ పోటీ చేయకపోతే జరిగేది ఏంటి? బీజేపీ వాళ్ళు ఎలానో వైఎస్ఆర్సీపీకి వెయ్యరు కాబట్టి, ఎన్డీఏలో కూడా పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా వెళ్తున్నారు కాబట్టి బీజేపీ ఓట్లు బీజేపీ వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా అధినాయకత్వం చెప్పినట్లు టీడీపీ జనసేన అలయన్స్కి పడుండేవి. ఒకవేళ ఇప్పుడు జనసేన కూడా పోటీ చేసి బీజేపీ కూడా రెండు పోటీ చేస్తున్నాయని గ్రౌండ్లోకి వెళ్ళారు. ఇద్దరు బీఫామ్లు తీసుకొని జనసేన అభ్యర్థి బీజేపీ అభ్యర్థి కూడా ఒకటే నియోజకవర్గంలో కొట్లాడుతున్నారంటే అక్కడ ఓట్ల చీలికైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఒకటి నరేంద్ర మోదీ గారి చరిష్మా, అలానే ఇక్కడ జనసేన చరిష్మా, రెండు కన్ఫ్యూజన్లో ఎటు ఓట్లు పడతాయనే దాంట్లో సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా ఓట్లు అనేవి చీలుతాయి. నంబర్ వన్ థింగ్, బీజేపీ వాళ్ళు ఎప్పుడు టీడీపీకి వేయరు. దానికి కారణం ఏంటంటే ఇంతకుముందు చంద్రబాబు గారు ఏదైతే మోదీ గారిని దుర్భాషలాడారో దానివల్ల కానివ్వండి, లేకుంటే ఇతరితర కారణాలు ఎన్డీఏలో నుంచి వాళ్ళు అర్ధాంతరంగా వెళ్ళిపోయినందుకు కావచ్చు కానివ్వండి, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు కాంగ్రెస్తో కూటమి కట్టినందుకు కానివ్వండి, ఎన్నో కారణాలు ఉంటే బీజేపీ వాళ్ళు టీడీపీకి కూడా ఓటు చేయరు. అలాంటప్పుడు సోషల్ ఇంజనీరింగ్లో ఏం జరుగుతుంది గ్రౌండ్ రియాలిటీ అని అంటే, బీజేపీ వాళ్ళు ఇష్టమున్నా లేకపోయినా చంద్రబాబు ఓడించాలన్న కసితోటి వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసే హక్కు ఓట్లు వేసే ఛాన్సులు ఉన్నాయి. అక్కడ కూడా ఓట్లు చీలొచ్చు. సిపిఎం సిపిఐ సిపిఎం సిపిఐ పోటీ చేస్తే వచ్చే తలకాయ నొప్పులు ఏంటి అని అంటే, సిపిఎం సిపిఐ వాళ్ళు ఎప్పుడు జన బీజేపీకి సపోర్ట్ చేయరు. జనసేనకి వాళ్ళకి కొన్ని ఐడియాలజికల్ యాక్సెప్టెన్స్ ఉన్నా కూడా జరిగేది ఏంటి అని అంటే, ఎన్డీఏలో పవన్ భాగంగా ఉన్నారు కాబట్టి సిపిఎం సిపిఐ వాళ్ళు జనసేనకి డైరెక్ట్ మద్దతు ప్రకటించకుండా ఓటింగ్కి నుంచోబెడితే ఇక్కడ కూడా ఓట్లు చీలుతాయి. ఇలా ఎన్నో కారణాల వల్ల మళ్ళీ వైఎస్ఆర్సీపీనే గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని మా రిపోర్టర్లు అయితే చెప్పడం జరిగింది. పరిస్థితులు ఎలా వచ్చి ఎలా పోతాయో చెప్పలేం. ఇవాళకి ఇవాళ ఎలక్షన్స్ జరిగితే జనవరి జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కనుక ఎలక్షన్స్ జరిగితే నూట పదహారు నుంచి నూట పద్దెనిమిది సీట్లలో వైఎస్ఆర్సీపీ అనే పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని అయితే హిట్ టీవీ చెప్పకనే చెప్తుంది. మరిన్ని విషయాల కోసం మమ్మల్ని చూస్తూనే ఉండండి. అంతవరకు జై హింద్.